మనము ఈరోజు Kompally లో ప్రకృతివనము ఫ్రాంచైజీలో చాలా ఇంపార్టెంట్ ప్రకృతివనం కూకట్పల్లి బ్రాంచ్, రెండో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. ఈరోజు యాక్చువల్గా నేను చెప్పాలనుకుంటే పిల్లల్ని చూస్తాను, నాకేమనిపించిందంటే వీళ్ళందరూ వీళ్ళందరికీ మాకు కూడా స్ట్రెస్లో పెట్టి పెట్టే చేసి చదివించినారు. మేము స్ట్రెస్లో చదువుకోండి ఇంజనీరింగ్ చేసిన రోజులు మా ఆలోచనలే కరెక్ట్గా లేవు. ఇంజనీరింగ్ అయిపోయి మా ఫాదర్ పొలం పనులు చేసుకుంటా మన ఏదో ఇష్యూస్ అన్నీ చేసుకుంటా ఉండేటప్పుడే వ్యవసాయం అంటే ఏంది, భూమి ఏంటి, సుభాష్ పాలేకర్తో కలిసినాక గాలి ఏంటి, సంతోషం అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకునింది చదువు అయిపోయినాక. అట్టని చదువుకోవద్దని కాదు, చదువు కావాలా, ఇంగ్లీష్ తెలాలా, లెక్కలు తెలాలా కాదా, చదువు కావాలి కదా. కానీ ఆ చదువుని కరెక్ట్గా మనము మనము మన కోసము, మన మన ప్రకృతి, మన వాతావరణము, మన చెరువులు, మన గాలి స్వచ్ఛంగా ఉందా, వీటి కోసం ఉపయోగించాలా. అన్ఫార్చునేట్లీ అవన్నీ వదిలేసి బాగా చదువుకున్న వాళ్ళందరూ సిటీల్లో ఎక్కువ పొల్యూషన్ ఉండే దగ్గర చెత్త ఫుడ్ తిని కూల్ డ్రింకులు తాగి జబ్బులు తెచ్చుకుంటున్నారు. ఇది కాక స్ట్రెస్. ఇప్పుడు నాకు చాలామంది అడిగేది ఏమంటే, మా పిల్లల్ని కొన్ని రోజులు మీ దగ్గర పెడతాము ప్రకృతివనంలో, మా వాళ్ళకందరికీ మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి. అరే మీరు మూడు వందల యాభై రోజులు చెత్త చేసి ఐదు రోజులు నేను కౌన్సిలింగ్ ఇచ్చేది ఏంది? మీరు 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 మూడు వందల యాభై రోజులు వాళ్ళని స్ట్రెస్ లేకుండా ఎట్ట పెంచాలని ఆలోచించాలి. స్ట్రెస్ లేకుండా ఉండదు, ఏమి ఉండదు. ఎగ్జామ్ మీరు చదువుకున్నారా లేదని మీరే ఎగ్జామ్ పెట్టుకోండి, టీచర్ పెట్టేది వద్దు. మీకు మీకు కొన్ని లెక్కలు రావాలా, కొంచెం ఇంగ్లీష్ రావాలా, కొంచెం సైన్స్ తెలాలా. అది తెలిస్తే ఫ్యూచర్లో మీకు వచ్చే ఇష్యూస్ అన్నిటి మీద దాని అవగాహన పెంచుకునే దానికి ఆ చదువు అవసరం కాబట్టి చదువుకోవాలా. అదే మీరు చదువుకున్నారని తెలుసుకునే దానికి మీరే అర్థం చేసుకొని మీరే పిల్లలు, దాన్ని హోమ్ స్కూలింగ్ అంటారు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ రెగ్యులర్ స్కూల్కి పోయి అయ్యో చదివేసి బాగా రా, అది చదివే అవసరం లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా గూగుల్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు కావాల్సింది నాలెడ్జ్ కాదు, విజ్డమ్ కావాలి. విజ్డమ్ అంటే ఏంటి? మనం పీల్చే గాలి ఏంది, మన పొలం ఏంది, మనం తినే తిండి ఏంది, ఇట్లాంటివి తెలుసుకొని అరే అవి మనం అప్లై చేసుకునేటప్పుడు మనం హ్యాపీగా ఉండాము, ఆనందంగా ఉండాము, ఆరోగ్యంగా ఉండాము. ఇవి తెలుసుకునేది విజ్డమ్. సో మీకు ఈవెంట్లో మీరు ప్రతిరోజు జరిగే యాక్టివిటీస్లో ఎక్కడెక్కడ మనము స్ట్రెస్లో ఫీల్ అవుతున్నాము, ఏది సైన్స్ అనే ముసుగులో అన్సైంటిఫిక్ థింగ్స్ అని చేస్తున్నాము, వాటి నుంచి ఎట్లా బయటపడాలా అనుకునే డిబేట్స్ ఇంట్లో జరగాలి. ఇంట్లో పిల్లలతో కూర్చొని మాట్లాడుకోవాలి. మనం తినే మనం తాగే నీళ్ళు ఏంటి, మనం తినే ఫుడ్లో ఏమేమి కార్సినోజెన్స్ ఉన్నాయి, మనం వాడే నాన్ స్టిక్ ప్యాన్లు, మనం వాడే మైక్రోవేవ్లు, మనం రోజు ఆన్ చేసి పెట్టిన వైఫై ఎంత danger. At least night time అన్న వైఫై ఆఫ్ చేయాలి కదా. సో ఇట్లా విషయాలు పిల్లలకి అవగాహన అవి చెప్పాలి. అది విజ్డమ్ అంటే. వైఫై ఎట్లా పనిచేస్తుంది, E is equal to M C square, atom bomb ఎట్లా పనిచేస్తుంది, ఏంటి మనకు అవసరం లేని పనులు. మన భూమికి శక్తి పోతా ఉంది. అది నేను ఈ ఈ లోపల ఆఫ్రికాలో యుగాండా అనే దేశంలో వ్యవసాయం కోసం వెళ్ళినప్పుడు ఆ టెస్ట్ రిపోర్ట్లు చూస్తే హ్యూమస్ ఆర్గానిక్ కార్బన్ అనేది త్రీ పాయింట్ టూ ఉంది. Organic carbon three point two ఆశ్చర్యం వేసింది. మనకు జీరో పాయింట్ త్రీ, మా పొలంలో కూడా zero point four. Zero point four ఎక్కడ, త్రీ పాయింట్ టూ ఎక్కడ? సో త్రీ పాయింట్ టూ మన సాయిల్స్ యాభై ఏళ్ళ ముందర గ్రీన్ రెవల్యూషన్ ముందర అట్లే ఉండింటాయి. అందుకని పెద్దవాళ్ళందరూ తక్కువ తిని న్యూట్రిషన్స్ ఫుడ్ తిని ఆరోగ్యంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఇంతంత వాల్యూమ్స్ ఇన్ని బిర్యానీలు తిని కూడా మన శక్తి లేకుండా ఎందుకుంది? సాయిల్లో శక్తి లేదు. శక్తి లేని సాయిల్లో వచ్చిన ఆహారంకి శక్తి లేకుండా పోయింది. సో మనకు శక్తి లేదు. సో సాయిల్ భూమి ఆరోగ్యం కాపాడితే మన ఆరోగ్యం బాగుంటుంది. డైరెక్ట్ రిలేటెడ్ అది. ఎట్లా అక్కడి నుంచి వచ్చిన ఫుడ్ తిని మీ హిమోగ్లోబిన్ బాగుండి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే భూమికి భోజనం పెట్టాలి. అట్లా వందల వేల సంవత్సరాలు పెద్దోళ్ళు భూమికి భోజనం పెట్టిన పొలాల్లో నుంచి ఆహారాన్ని ఉత్పత్తి చేసి తిన్నాం. ఈ నలభై ఏళ్ళలో గ్రీన్ రెవల్యూషన్ అని అసలు పెంటపోగు లేకుండా, గొర్రెల మందలు పెట్టకుండా, జనుము జీలగ వేయకుండా, ఉత్త యూరియా కట్టలేసి పెంచిన ఈ దరిద్రమైన ఈ ఈ వ్యవసాయ విధానాలతో భూమిని నాశనం చేసుకున్నాం. సో దాంట్లో నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ అందంగా కనపడవచ్చు, కానీ వాటిలో యూరియా, డిఏపి కెమికల్స్ ఉన్నాయి. ఒక్కొక్క పంటకి ఇరవై స్ప్రేలు కొట్టి అవి మనము తాజాగా అనుకొని తింటా ఉన్నాం. చాలా రకాల పెస్టిసైడ్స్ మీరు వెనిగర్లు వేసినా ఉప్పులు వేసినా పోతాయి పైన ఉండేటివి. కానీ కొన్ని సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్స్ అని లోపల కాయ లోపల కూడా జ్యూస్ కూడా పాయిజన్ అయిపోయి ఆ జ్యూస్ పీల్చిన పురుగులు, సన్న పురుగులు, పేను బంక, దోమలు ఇట్లాంటివి చచ్చిపోతాయి. అంటే అర్థమేముంది అర్థమేమి దానికి ఆ జ్యూస్ అంతా పాయిజన్ అయింది. సో వంకాయ, బెండకాయ, పుచ్చకాయ, టమాటా లోపల జ్యూస్ కూడా పాయిజన్ అయింది చిన్న పురుగుకి. సో చిన్నపిల్లలకి, చాలా చిన్న పసికందులకి, జబ్బును పడి ఆల్రెడీ హెల్త్ బాగాలేని వాళ్ళకి ఆ పెస్టిసైడే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు జబ్బులు వస్తాయంటే ఇవన్నీ కారణాలు. యాక్చువల్గా ఎయిర్ పొల్యూషన్తోనే చాలామందికి డయాబెటీస్ వస్తుంది, క్యాన్సర్లు వస్తుంది అనేది పెద్ద న్యూస్ ఇప్పుడు. సో ఎయిర్ పొల్యూషన్ లేకుండా ఎక్కడ పోవాలో గూగుల్ చేసుకొని మీరు సిటీలో ఉండేవాళ్ళు ఎక్కడైతే గ్రీన్గా ఉంటుందో దూరం అక్కడ వెళ్ళిపోవాలి. మెట్రో పట్టుకొని లాస్ట్ స్టేషన్ అక్కడి నుంచి లాస్ట్కి వెళ్ళిపోవాలి. అట్లీస్ట్ ఎనిమిది పది గంటలన్నా మీరు ఈ వీడియో వినేవాళ్ళన్నా పోండి. ఏం చేయాలి ఇంకా? మీ ఊర్లో మీ మీ ఊర్లకు పోయి మీ ఊర్లో ఉండి home school work from home చేసుకోవాలా? అట్లా లేకపోతే ఊరు నుంచి దూరం పోండి. సెంటర్లో బతికితే చాలా డేంజరు. పొద్దునంతా పొగలు పీల్చుకొని రాత్రంతా కిటికీలు వేసుకొని మళ్ళా లోపల దోమలకు మందులు పెట్టుకొని చేసేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో చిన్నగా మన ఆహారం మీద దాడి జరిగి ఆహారాన్ని అంతా ప్యాకెట్లు వేసినాం.
నెక్స్ట్ ఏం చేసినాము, నీళ్ళని అన్ని బాటిల్లో వేసినాము, నదులు బావులు నాశనం చేసి. ఇప్పుడు గాలి పని పట్టినాం. సో గాలిని కూడా పొల్యూట్ చేస్తే మా మా ఎయిర్ ఫిల్టర్ తీసుకోండి, గాలిని మీకు ఆక్సిజన్ ఇస్తాము. ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత జరుగుతుంది. స్టీఫెన్ హాకింగ్స్ ఏం చెప్పినాడు, ఒరే నాయన ఇంకా వెయ్యేళ్ల తర్వాత ఈ భూమి మనుషులకు పనికిరాదు అని. రెళ్ళలు బల్లులు రకరకాల పావురాలు ఇవన్నీ ఉంటాయి, మనుషులకి ఈ భూమి పనికి రాకుండా పోతుంది. అంటే ఏం చేస్తాడు, వెయ్యేళ్ళు అన్నాడు ఆయన. అసలు మనకు వెయ్యేళ్ళు ఈ భూమి ఉంటుందని తెలుస్తా ఉందా? ఐదేళ్ళు పదేళ్ళకి ఎట్లా టెంపరేచర్, గ్లోబల్ వార్మింగ్, టెంపరేచర్ ఎట్లా ఎక్కుతా ఉంది? ఆ మదనపల్లి అసలు ఫ్యాన్ వేసుకునేవాళ్ళు, బెంగళూరులో అయితే చలికి తెచ్చేవాడు. అంటే అక్కడ కూడా ఇప్పుడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అయింది, నలభై. మన కళ్ళ ముందరనే ముప్పై నలభై ఏళ్లలో నాలుగైదు డిగ్రీలు పెరిగిపోయింది. ఒక డిగ్రీ పెరిగితే ఆరు పర్సెంట్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. సో గ్లోబల్ వార్మింగ్ బాగా తెలుస్తూ ఉంది. అంటే ఇంకా ఐదు నుంచి పదేళ్లలో అంటార్కిటికాలో ఐస్ అంతా కరిగిపోతుందంట. ఎప్పుడైతే సన్ రేస్ రిఫ్లెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతాడయో ఐస్ మీద పడి, అప్పుడు భూమి మీద హీట్ తగ్గేది. ఇప్పుడు అదంతా లేకపోతే అదంతా భూమి మీద పడుతుంది అంత ఏరియాలో. సో చాలా స్పీడ్గా డిస్ట్రక్షన్ ఉంటుంది అని మనం దాని మీద మాట్లాడుకోవడంలే. హాయిగా సంతోషంగా బిర్యానీలు చేసుకొని, బర్త్డేలు చేసుకొని, మంచిగా రెడీ అయిపోయి ఆ లిప్స్టిక్లు కోల్డ్ అవి పోసుకొని బ్యూటీ పార్లర్లు పోయేసి బాగానే ఉన్నాంలే అనుకుంటా ఉన్నాం. బాగలేము, నిజంగానే బాగలేము. అందుకే మనం చేసే పని మీద మనకు నమ్మకం లేదు, సంతోషం లేదు కాబట్టినే అందరూ స్ట్రెస్గా ఉంటారు. ఆ స్ట్రెస్ని పిల్లలు కూడా ఇస్తాడు. వాళ్ళు హాయిగా ఏదో సింపుల్ డ్రెస్ చేసుకున్నాడు, ఏ మంచిగా డ్రెస్ చేసుకో, గుచ్చుకుంటా ఏ గుచ్చుకుంటా అంటాడు, ఏ తడతాను అదే వాళ్ళని కూడా మన లైన్లోకి లాగేసి మన పద్ధతిలో వాళ్ళని కూడా పెరిగేదానికి మనం ప్లాన్ చేస్తాడు. ఇది వెరీ డేంజరస్. అందుకని బర్త్డేకి పిల్లల్ని మంచిగా తీసుకొని వాళ్ళు ఊరు బయటికి వెళ్ళి కొండెక్కించండి. నైట్ స్టే ఎక్కడన్నా మంచిగా అడవిలో స్టే చేసేట్టుగా టెంట్లు వేసి స్టే చేయించండి, నదుల్లో ఈత కొట్టించండి. అది వాళ్ళకి ఇష్టమైన పనులు అవి చేయండి. ఇప్పుడు వాళ్ళ మనోవికాసం బాగుంటే వాళ్ళు డిఫరెంట్గా థింక్ చేసి out of the box think చేయాలంటే ఎట్లా చేస్తారు? లోపల బాక్స్లో పెట్టేసి ఏ నువ్వు ఎగ్జామ్ చదువు అనే ఎగ్జామ్ అయిపోయిన ప్రతిరోజు ఎగ్జామ్ పెట్టి out of the box think చేయమ్మా అంటే ఎట్లా చేస్తారు? Out of the box think చేయాలంటే అవుట్ ఆఫ్ the ఈ ఈ కస్టమ్స్కి దీనికి బయటకు పోయి ఆలోచించేట్టుగా ఉండాలి. మా చదువులన్నీ అయిపోయినాకనే, మేము వ్యవసాయంలోకి దిగినాకనే, పాలేకర్తో తిరిగినాక, కొన్ని ఆ నేచర్ దగ్గర పోయినాకనే ఆ ప్రకృతి అనేది బాగా చెప్తా ఉంది, అరే నీ ఆహారం ఇది అని. మా జబ్బులు మాకు వచ్చే ఇష్యూస్ అన్నీ కూడా అట్లా నేచర్ దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తూ ఉంటే పోతూ ఉన్నాయి. సో ఇక్కడ కొంపల్లిలో మరి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇది ఒక ప్రకృతి అనేది ఒక సెల్లింగ్ పాయింట్ లాగా కాకుండా అసలు నీళ్ళేంది, గాలి ఏంది, ఆహారం ఏంటి, ఏం తింటే జరుగుతూ ఉంది, ఏ ఆహారం తింటే మనకు ఎనిమిది గంటల సేపు ఆకలి కాకుండా మళ్ళీ ఆహారం మీద మనసు పోకుండా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అందరూ గమనించాలా. మనం ఏమనుకుంటామంటే ఎవ్రీ టూ అవర్స్కి ఆకలి వేస్తూ ఉంటే మంచి ఆహారం అనుకుంటాం.
ఆ దరిద్రమైన ఆహారం అర్థం. మనకి ఎప్పుడైనా ఆహారం బాగా తినేస్తే మళ్ళీ సిక్స్ టు ఎయిట్ అవర్స్, పిల్లలకైతే సిక్స్ అవర్స్, పెద్దలకైతే ఎయిట్ అవర్స్ మళ్ళీ ఫుడ్ మీద మనసు రాకూడదు. అది ఎప్పుడు జరుగుతుంది? కొర్రలు, సామలు, ఆరికలు, జొన్నలు, రాగులు, సజ్జలు వీటితో చేసిన ఏ ఆహారమైనా టేస్టీగా చేసుకోండి. చేసి బాగా ఫుల్గా ఇంటి నుంచి బయలుదేరేటప్పుడే ఫుల్గా తినేసిపోవాలి. మళ్ళీ బయట తిందామనే ఆలోచన రాకూడదు. అట్లా ఆహారాన్ని మీరు తినేసి బయట పోయి సాయంత్రం ఫ్రూట్స్ తినేస్తే మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. సీజనల్ ఫ్రూట్స్, అది అరటిపండ్లు, ఆపిల్స్ కాదు, ఈ సీజన్లో వచ్చి అయిపోయేటి. ఇప్పుడు కమలకాయలు, ఆరెంజెస్ బాగా దొరుకుతాయి, ఆ కమలకాయలు బాగా తినాలి. పనసకాయలు, సీతాఫలంకాయలు, అల్లనేరేడు పళ్ళు, జామకాయలు సూపర్ ఫ్రూట్. వీటికన్నిటి పెద్ద సీతాఫలము పనసకాయ అయితే అసలు మందులు కొట్టరు. మిగతా జామకాయలు సూపర్ ఫ్రూట్. ప్రతిరోజు జామకాయల సీజన్ అంతా అలహాబాద్ సఫేద్ అనే మొక్కలు నాలుగు మొక్కలు వేసుకోండి మీ ఇంట్లో. సన్న గింజ ఉంటుంది, బెంగళూరు జామకాయలు అంటారు వాటిని. వాటిని మీకు పళ్ళ కింద కూడా పడవు, గింజ సన్నగా ఉంటుంది. అలహాబాద్ సఫేద్ ఆ వెరైటీ వేసుకోండి. నాలుగు డ్రమ్ మునక్కి మునగ చెట్లు మంచిగా పెట్టుకోండి, నాలుగు నాటు బొప్పాయిలు పెట్టుకోండి. ఇవన్నీ మీ ఇంట్లో ఒక పది అడుగుల ప్లేస్ ఉంటే కూడా పెట్టుకోగలిగినవి ఇవన్నీ. సో ప్రతిరోజు మీ డాబా మీద నాలుగు ఆకుకూరలు, నాలుగు నాటు టమాటాలు, వంకాయలు, బెండకాయలు, మిర్చి వేసుకుంటే at least fifty percent of vegetables మీరన్నా తీసుకోగలిగితే మీ ఇల్లు అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పొద్దున్న లేస్తానే మీ ఇంట్లో కాఫీ టీ కాకుండా పది మంది ఉంటే ఇరవై గ్లాసులు రాగిజావ, నలుగురు ఉంటే పది గ్లాసులు రాగిజావ రెడీ కావాలి. ప్రతి ఒక్కరు రెండు గ్లాసులు రాగిజావ తాగితే పిల్లలకి రాగులు తాగినా రాగులు వాడిన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంది, గ్రోత్ బాగుంది అని ఇక్రిసాట్ సంస్థ వాళ్ళ వెబ్సైట్లో రీసెంట్గా పెట్టింది. మీరు పోయి వెబ్సైట్లోకి పోయి చూడండి. అంటే రాగులకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు చూడండి. అందరికీ తెలుసు రాగులు చాలా మంచిదని, మాకు అలవాటు లేదని అందరూ రైస్ కట్టలు కట్టలు పెట్టుకొని ఎక్కడ రైస్ అయిపోతుందో అని ఇన్ని ఇన్ని కట్టలు పెట్టుకుంటా ఉంటారు. రైస్ ఎప్పుడున్నా తప్పకుండా తప్పదు అంటే తప్ప, అది కూడా దేశీ రైసు, అన్పాలిష్డ్ రైసు, అది కూడా మీరు వారంలో రెండు మూడు సార్లు కంటే ఎక్కువ తినకుండా పొద్దున్నే పూట మిల్లెట్స్తో ఫుడ్ తినండి, మధ్యాహ్నం ఫ్రూట్స్ తినండి, సాయంత్రం మీరు సన్సెట్ లోపల జొన్నలు కానీ సజ్జలు కానీ ఈ రెండింటితో చేసుకోండి రొట్టెలు ఏదైనా కానీ, మీరు ఇడ్లీ దోశ ఏమైనా చేసుకోండి. ఇవి తింటే మీ ఆరోగ్యం అంతా బాగుంటుంది. సో ఇంకా పిల్లలు మాట్లాడతారు, నువ్వు మాట్లాడమ్మా, నువ్వేమి నీ నీకు స్ట్రెస్ ఎందుకుంది, ఏం చేయాలనుకుంటున్నాడు, ఏదో మాట్లాడు, నాతో నా మాట్లాడు.
ఇక్కడ నుంచి సినిమా
సో మీ మీ ఇంట్లో ఈ ఈ మిల్లెట్స్ చేసి పెట్టి నువ్వు ఇష్టంగా తింటావా?
నాకు తెలియదు.
తింటాం
డైలీ ఒక గ్లాస్ జావ తాగుతున్నాం, రాగి జావ.
జావ తాగుతాం.
ఇంకా ఇంకా పెద్దగా అయినారు కదా, రెండు గ్లాసులు తాగండి. రెండు గ్లాసులు తాగి కాఫీ కూడా తాగుతావా?
కాఫీ తాగాము.
ఆ, లేదు, మిల్క్ are రాగి జావ.
కాఫీ తాగరు.
మిల్క్, బఫ్లో మిల్క్ కానీ.
జావగంట.
సో మీరందరూ హెల్తీగా ఉండారు అయితే, వెరీ గుడ్, నైస్. సో రెండు రోజులు నువ్వు లడ్డు తినండి, రెండు రోజులు పల్లీ లడ్డు, రెండు రోజులు కొబ్బరి లడ్డు.
ఓకే. ఫేవరెట్ ఫేవరెట్ లడ్డు.
ఫేవరెట్ లడ్డు లేకపోయినా కొబ్బరి బెల్లం తింటా ఉంటే లడ్డు లోపలనే తయారవుతుంది. లడ్డు చేసే టైం లేకపోతే బిజీగా ఉన్నారనుకో మీ పేరెంట్స్.
కొబ్బరి బెల్లం తినం కానీ కొబ్బరి తింటాం.
కొబ్బరి బెల్లం చాలా ఐరన్, చాలా ఇంపార్టెంట్ కదా. బెల్లములో అన్ని మినరల్స్ ఉంటాయి. అసలు మీరు ఉపవాసం చేసినప్పుడు తేనె వద్దనుకునేవాళ్ళు ఫర్ సమ్ రీజన్, ఎందుకంటే తేనెటీగలు చాలా కష్టపడితే ఒక గ్రామ్ తేనె చేయడానికి ముప్పై వేల సార్లు తిరగాలి అది. సో అంత వద్దులే అనుకునే వాళ్ళకి బెల్లము మంచిగా బెల్లం నీళ్ళు తాగితే కూడా చాలు, అద్భుతం. బెల్లంలో అన్ని మినరల్స్ ఉన్నాయి, ఐరన్. వన్ మంత్ మీరు బెల్లాన్ని అంత ముక్క తింటా ఉంటే టూ పర్సెంట్ ఐరన్ పెరుగుతుంది. ఇప్పుడు హిమోగ్లోబిన్ పెరగడానికి ఇన్ని మందులు తింటా ఉన్నాం. బెల్లం తినండి, రోజు బెల్లం తినండి, స్వీట్ బదులు బెల్లం తినండి మంచిగా, సూపర్ ఫుడ్ బెల్లం. సో మేము కూడా అంతే, బెల్లం బెల్లం ఇష్టం లేకపోతే ఇష్టపడాలి, చక్కెరని పక్కన పెట్టి బెల్లం తినాలి. చక్కెరలో మనకు బెల్లంలో ఉండే మినరల్స్ అన్నీ చక్కెర చేసే ప్రాసెస్లో తీయేస్తారు, మొలాసిస్ అని.
అది కొవ్వు ఉంటుంది చక్కెరలో.
చక్కెర భిన్న గ్లూకోజ్గా మారి ఫ్యాట్గా మారుతుంది. బెల్లంలో ఉండే మినరల్స్ అన్నీ మీకు చాలా ఉపయోగపడతాయి. సో నువ్వులు కూడా సూపర్ ఫుడ్, కాల్షియం కదా, గ్రోయింగ్కి కాల్షియం కావాలి, ఎమకలన్నీ గట్టిగా ఉండాలంటే కాల్షియం బాగుండాలి కదా. సో నువ్వులు తినాలి, టైం పడుతుంది, చిన్నగా నమిలి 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 తినాలి. మీరు వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు నోట్లో అన్ని మొ అన్ని నువ్వులు వేసుకుని నములుతా వెళ్ళండి నూనె వచ్చేవరకు. పల్లీలు రాత్రిపూట పల్లీలు నానబెట్టుకేసుకొని పొద్దున్నే పల్లీలు బెల్లం మీ మీ బ్రేక్ఫాస్ట్లో పాటి. ఇంతే ఈ సింపుల్గా. మీ హిమోగ్లోబిన్ తక్కువ ఉండే వాళ్ళందరూ కరివేపాకు ఫుల్గా పచ్చి కరివేపాకు ఆవు తినేట్టు ఇంత తినండి వీలైతే, లేదు పొడి చేసుకొని టేస్ట్గా అంత అరికెల అన్నంలోకి ఇంత పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి.
కార కారపొడిలాగా.
అది వేసుకొని ఎట్లా టేస్ట్గా అయినా తినాలి, ఎక్కువ పొడి ఎక్కువ కరివేపాకు తినాలి. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. సో ఇది ఒక సెంటర్గా కాకుండా ఒక ఎడ్యుకేషన్గా ఉండాలి. ఇక్కడ ఉండేవాళ్ళు వచ్చిన వాళ్ళకి వాళ్ళ సమస్యలు ఏమన్నా వాళ్ళకి వినే ఓపుకుంటే ఆ సమస్యలు ఏంటి వచ్చిన వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఇంకా ఇంకా డెప్త్కి పోయి వాళ్ళ సమస్యలకి సొల్యూషను, ఏ కషాయాలు, ఏ ఆహారము, జీవన విధానం ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న బుక్స్ రూపంలో అందిస్తే వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు. ఇప్పుడు ఒక్కరు ఎడ్యుకేట్ అయ్యి ఇంటికి పోతే వాళ్ళ ఇంట్లోనే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఎడ్యుకేట్ చేస్తారు. సో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. జస్ట్ మనం సెల్లింగ్ పాయింట్ లాగా ఉండే వాళ్ళకి ఎడ తెలుస్తుంది ఏం తినాలా ఏం తినకూడదని. చాలామందికి మిల్లెట్స్ తినేటప్పుడు ఏమంటే మాకు మిల్లెట్స్ టేస్టీగా లేవనో, వేడి పుడతా ఉండయ్యానో, లేదా రెండు రెండు రోజులు ఒకటి వీలు కాదనో అంటూ ఉంటారు. అందుకే నేను చెప్పేది ఏమంటే ఇంటిల్లి పాదికి ఒక వారము ఒక మిల్లెట్ వాడండి. ఇడ్లీ చేసుకుంటారో, రవ్వ చేసుకొని ఉప్మా చేసుకుంటారో, ఎట్లో అన్నం చేసుకు ఎట్లా చేసుకోండి. అట్లా వారం వారం మార్చి ఇంటిల్లి పాదికి ఏవైతే కంఫర్టబుల్గా బాగుంది అనుకుంటారో అవి వాడచ్చు.
మీరు రైసు గోధుమల నుంచి రీప్లేస్ చేసేదే ఇంపార్టెంట్. మిగతా అన్ని మీరు, నాకైతే అరికెలు టేస్టీగా ఉంటాయి, అరికెలు కోడో మిల్లెట్. సో అరికెలు అన్నం చేసుకుంటే కూడా మట్టి పాత్రలో అరికెలు అన్నం చేసుకొని బాగా గంజి వంచేస్తే సూపర్గా ఉంటుంది. నెయ్యి చేసుకొని పప్పు సాంబార్ ఏ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో పొద్దున్నే అరికెలతో తినేసి వెళ్ళిపోతే ఇంక సాయంత్రం ఐదు వరకు ఆకలి ఉండదు. పిల్లలు స్కూల్ నుంచి వస్తానే వాళ్ళకి గుళ్ళో గుగ్గిళ్ళు పెడతారు కదా, పచ్చి బఠానీలు కానీ అలసందలు కానీ పెసలు కానీ శనగలు కానీ వీటితో మంచిగా కొబ్బరి తురిమేసి నిమ్మకాయ పిండి ఆనియన్స్ వేసి అట్లేసి మంచిగా ఇన్ని తిన్నారనుకోండి, మంచి ప్రోటీన్ అది. ఇవి ఇస్తే వాళ్ళకి కుర్కురేల మీదకి వాటి మీద పోకుండా ఉంటుంది. మనము ఆ టైం ఇవ్వం కాబట్టి వాళ్ళకి ఏదో ఒక జంక్ తినాలనిపిస్తుంది. జంక్కు ఒకసారి అలవాటు అయితే మనం బయటపడేదే కష్టం కదా. మీరే పెద్దోళ్ళు చాలామంది కాఫీలు టీలు నుంచి బయటపడలేకుండా ఉంటారు, మంచి కాదని తెలిసినా కూల్ డ్రింకులు తాగలేకుండా ఉంటారు. మరి పిల్లల్ని మనము వాటికి తోసేసి బయట ఎలాగాలంటే ఎట్లా? తిని బయటికి పోయినప్పుడు ఒకసారి తాగుతారు కూల్ డ్రింక్, వాళ్ళు వచ్చినాక అరే నాకు బాగాలేదమ్మా అంటారు. దాన్ని డిస్కస్ చేయండి. చూడమ్మా, మనం వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ని నింపిస్తూ ఉండే కూల్ డ్రింక్స్ తాగితే బాడీ రిజెక్ట్ చేస్తుంది, అసిడిక్గా ఉంటుంది కాబట్టి మీ మీ ఇంటెస్టీన్స్లో రప్చర్స్ వస్తాయి, అది ఫ్యూచర్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అల్సర్స్ అవుతాయి అనే విషయం చెప్పండి. టీచర్లు చెప్పండి, పేరెంట్స్ కూడా చెప్పండి. ఆ ఎడ్యుకేషన్తో పిల్లలు ఎడ్యుకే పిల్లలు మనం ఎడ్యుకేట్ చేస్తేనే అవుతారని కాదు, వాళ్ళు చెప్తే ఈజీగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఫాలో అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, వాళ్ళు వాళ్ళు చెప్తారు కాబట్టి వాళ్ళు మళ్ళీ తాగకుండా ఉంటారు. అంతేనా? ఈసారి మీరు ఏమన్నా పార్టీకి పోయినప్పుడు కూల్ డ్రింక్స్ చెత్త చెత్త తినకుండా ఉండాలి. అందరూ తాగమని అంటారు, no no I don't want, it's not good అని చెప్పాలి. అంతే, గట్టిగా ఉండాలి. మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పేటప్పుడు మీరు తాగకూడదు కదా, మీరు తాగేసి వచ్చి మీరు తాగొద్దండి అంటే ఎట్ట కుదురుతుంది? సో మీరు నిలిపేయాలి ఫస్ట్, మిగతా వాళ్ళకి అందరికీ అప్పుడు చెప్పాలి. మీరు మంచి ఫుడ్ తినాలా, మిగతా వాళ్ళకి చెప్పాలా. మీరు జొన్న రొట్టె చేసేది నేర్చుకోవాలా, మిగతా వాళ్ళు నేర్పించాలా. ఇన్ని చదువుతారు కదా బుక్స్, రొట్టె చేసేది ఏముంది, నేర్చుకోండి. ఈ పొద్దు నేర్చుకోండి, రేపు వస్తా మీ ఇంటికి, నేను జొన్న రొట్టె చేసి పెట్టాలి. కొంచెం ఇట్లా అట్లా రాని లేపు రౌడ్ రావాలని ఏం లేదు, కొట్టండి చేయండి. అది ఎవరి మీద ఆధారపడితే మా వాళ్ళ జొన్న రొట్టె అంటే ఎట్లా కుదురుతుంది? మన ఫుడ్ మనం తయారు చేసుకోవాలి ఇంట్లో. అమ్మోళ్ళకి అన్ని పనులను హెల్ప్ చేయాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ హెల్ప్ చేయండి. మీరు వన్ అవర్ చదివేది బుర్ర బాగుంటే, మంచి ఫుడ్ తింటే, హిమోగ్లోబిన్ బాగుంటే పది నిమిషాలు నేర్చుకునేస్తారు అంతే. మీరు ఇప్పుడు హిమోగ్లోబిన్ లేదో డల్గా ఉంటారో, మీ టీచర్లు ఎన్నిసార్లు చెప్పినా ఎస్ టీచర్ అంటూ ఉంటారు, బుర్రలేకపోదు. బుర్ర యాక్టివ్గా ఉండాలంటే మంచి ఫుడ్ తినాలా, బాగా ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజికల్ ఫిట్నెస్, స్కిప్పింగ్ చేయాలి, three hundred five hundred non stop. అప్పుడు హార్ట్ లంగ్స్ బాగా కొట్టుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయితే అప్పుడు యాక్టివ్గా ఉంటారు, రోజంతా యాక్టివ్గా ఉంటారు, రాత్రి నిద్ర బాగా పడుతుంది. సరేమ్మా, నమస్తే.